నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీకు అందరికీ హ్యాపీ డే. మార్కెట్ 300 పాయింట్లు మీకు ప్లస్లో ఉంది. క్లోజింగ్ ఎలా ఉంటుందో తెలియదు. 2:45కి. ఇదే సమయంలో గోల్డ్ రేట్ ఏమో గిల్లీలా పెరిగి 11,800కి వెళ్ళింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ ఏమో గిల్లీలాగా పెరిగింది. డిసెంబర్లోనేమో రేట్ కట్ చేస్తారా చేయరా అని చెప్పింది. ఈ విషయంలోనే గోల్డ్ పెరిగింది. మనకు తెలిసిన వరకు పెరగడం కూడా ముఖ్యం కాదు. 400 పడినా కూడా మనకి బాధ లేదు. ఈ రేంజ్లో ఉంటేనే చాలు. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న కన్నా చాలా ఎక్కువగా పెరిగింది ఈ సంవత్సరం. అంత ఖుషీగా ఉన్నప్పుడేమో ఒక నల్ల మచ్చ పెడతా అంటే దిష్టి తగ్గుతుందని అంటారు. ఒక నల్ల మచ్చ పెడదాం. సాఫ్ట్ బ్యాంక్ ఏమో అక్టోబర్ 40% తగ్గింది. అక్టోబర్ నవంబర్లో 40% డౌన్. సాఫ్ట్ బ్యాంక్ లాంటి పెద్ద కంపెనీ $100 ఉండవలసిన ప్లేస్లోని $60లో ఉంది. ఎందుకని చూసారంటే, ఎందుకంటే వాళ్ళు పెద్ద బట్ట అవుతుంది. ఏఐ వాల్యుయేషన్ తగ్గిపోయింది. ఏఐ తలక వాల్యుయేషన్ తగ్గడానికి మూడు కారణాలు ఉన్నాయి. అండ్ ఒకటి, బింగ్ తలక ఇంటిగ్రేట్ చేసినా కూడా మార్కెట్ తలక చాట్ జీపీటీ సెర్చ్కి ఎవరు రాలేదు. గూగుల్ గిల్లీలాగా ఏం చేసిందంటే, ఏఐ సెర్చ్ చేసామంటే ఏఐ ఇంటిగ్రేటెడ్ అయ్యి చేసేస్తున్నారు. ఇప్పుడు జెమినీ 3.5 కూడా ఇచ్చేసారు. ఈ జెమినీ 3.5 ఏమో ఈ శిక్షిస్తున్నట్టుగా టక్కుని గిల్లీలా పెరిగిపోయింది. అదే సమయంలో బనానా ఒకటి చేసి అది కమర్షియలైజ్ కూడా చేశారు. ఆల్రెడీ స్టేడియం స్టార్ట్ చేశారు. దీంతో ఈ మూడు కారణం. దీంతో పాటు 1 మిలియన్ చిప్స్ TPU chips ఏమో ఆంథ్రోపిక్ యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఫేస్బుక్ కూడా క్యూలో ఉండి సగం సగం రేట్లో ఇస్తున్నావు కదా, ఆంధ్రకి ఒకటికే ఇస్తున్నావు, మెటాకు కూడా ఇవ్వండి అని అడుగుతున్నారు. దీనివల్ల ఎన్విడియా స్టాక్ టక్కని పడిపోయింది. సో ఒక స్లీపింగ్ జైంట్ ఉన్న గూగుల్ మళ్ళీ లెగసీ అని మళ్ళీ నించున్నదని చెప్పి ఒక బ్లూంబర్గ్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది ముందే మన ట్రేడర్ తరపు మనుషులందరికీ చెప్పాం. ఫస్ట్ ట్రేడర్ తరపు ఫాలోవర్స్ అందరూ ఒక ఖుషీలో ఉన్నారు. ఇలాగ మీకు న్యూస్ కావాలంటే నా తర్వాత తమ్ముడు ఇన్స్టాగ్రామ్లో వేసారంటే టీం కాంటాక్ట్ చేస్తారు మీకు. అదేలాగా moneypage.comలోని మేము ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ ఆర్టికల్ వేస్తున్నాం. గూగుల్ గురించి కూడా ఒక డీటెయిల్డ్ పీస్ రాసాను, చూడండి. నెక్స్ట్ అవుతుంది. ఆ నెక్స్ట్ విషయంలోనే లోకల్లో ఏం జరుగుతుందని చూద్దాం. గోల్డ్ ఫ్లేక్స్ కింగ్స్ అని ఒక ఐటీసీ కేసు ఏమో దాంట్లోని ఐటీసీ జయం సాధించింది. ఏ సిగరెట్ గోల్డ్ అండ్ వార్త యూజ్ చేయకూడదు, అది ఐటీకి సొంతం అని వచ్చేసింది. ఇప్పుడు నేను చెప్తున్నా, ఐటీసీకి మంచి మోట్. కొత్తగా వచ్చిన కంపెనీస్ దమ్మేయడం అవ్వదు. కొత్తగా వచ్చిన ఇంపోర్ట్ చేస్తున్న అమ్మడం కూడా అవ్వదు. కొత్త కంపెనీస్ కూడా ఇన్వెస్ట్ చేయడం అవ్వదు. చాలా రెస్ట్రిక్షన్స్ ఇచ్చి పెద్ద మూట రెడీ చేశారు. మిగతా ఉంది గోల్డెన్ టొబాకో అని ఒక టొబాకో కంపెనీ ఉంది.
అది ఎవరంటే లలిత్ మోడీ కంపెనీ. అది వస్తుంది gold Philips. God pay Philips competition. దాంట్లోని తమ్ముడు, అన్న, అమ్మతో నా దగ్గర కుస్తీ ఉంది. ఒకరికొకరు పడదు. ఒకరి తర్వాత ఒకరు కోర్టు కేసు వేస్తూనే ఉన్నారు. వీళ్ళు సిగరెట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దీనివల్ల ఐటీసీ ఏమో సింగిల్గా జరుగుతూనే ఉంది. అందుకే మనం ఐటీసీని తీసుకుని ఉన్నాం. ఇన్ఫోసిస్ బైబ్యాక్లో చాలామంది వేశారు. 100 మిలియన్ వస్తుంది షేర్లోనేమో 500 మిలియన్ షేర్స్ వచ్చాయి. 1:5 లాటరీ ఉంది. 50 షేర్స్ వేసారంటే దీంట్లో 10 షేర్లు వెళ్తాయని అనుకుంటాను. లాటరీని ఇవ్వాలి అని చెప్తారు. అందుకే ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. సో ఫుల్లీ ఇష్యూ సబ్స్క్రైబ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అవుతున్నది బజాజ్ ఎలక్ట్రిక్ రిక్కీ అని ఒక ఎలక్ట్రిక్ ఆటో అక్కడక్కడ వేసినారు. ఇప్పుడు చాలా త్వరగా 200 సిటీల్లో వేస్తారంటున్నారు. 200 సిటీస్లో ఎలక్ట్రిక్ ఆటో వస్తుందని చెప్తున్నారు. కొంత చాలా సిరుగుని చూసారంటే సిఎన్జి ఆటో, గ్యాస్ ఆటోని తీసేస్తారు. ఆటో అంతా ఎలక్ట్రిక్ వెళ్తుంది. ఎలక్ట్రిఫికేషన్కి ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ నేను చూస్తున్నాను. నెక్స్ట్ అవుతున్నది మన M&M, మనం 1000 ఛార్జింగ్ స్టేషన్స్ కడదాం అని చెప్తున్నారు. సో ఓకే, 1000 ఛార్జింగ్ స్టేషన్స్ కడతారు. ఓకే సార్, అది అన్ని బండి ఛార్జ్ చేస్తుంది. ఇది టాటాకు మంచిది, మహీంద్రాకు మంచిది. గోల్డ్ ఏమో ఈ సంవత్సరం 60% ర్యాలీ అయింది. రూపాయి పడినా కూడా గోల్డ్కి మంచిది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ పెరిగినా కూడా గోల్డ్కి మంచిది. మన టార్గెట్ అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు గోల్డ్ ఏమో మేకింగ్ ఛార్జ్ తీసుకోవాలంటే 13,000 రూపాయలు తీసి ఉంచాలి. ఈ 13,000 తీసి ఉంచారంటే గోల్డ్ కొనవచ్చు. మన తెల్లగా టార్గెట్ అచీవ్ అయింది. నెక్స్ట్ అవుతున్నది ఓలా ఏమో హోమ్ బ్యాటరీలో బెట్ చేస్తా అంటున్నారు. ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఎవరు డబ్బులు వేస్తారు, ఎవరికి ఇస్తారని తెలియడం లేదు. ఓలాలో డబ్బులు ఎవరు వేయరు. అలాగని అవకాశాలు ఉన్నాయి. హెచ్సిఎల్ టెక్, అమెజాన్ ఏమో రెండు ఒక టైప్ చేశారు. ఇండియాలోనేమో FDA తీసుకెళ్ళడానికి ఒక డీలు. ఇది కూడా మంచిగా జరుగుతుందని అనుకుంటున్నాను. మన కంప్యూటర్ ఆర్బీఐలో వేసింది డాలర్ అమ్మడం వల్ల ఇంట్రెస్ట్ రేటు బాగా ఫాస్ట్గా కట్ చేయడం. మనం దేశీ ఎన్ఆర్ఐ ఉంది కదా, అందరూ ఎవరు ఇండియాలో డబ్బులు వేయడం లేదు. 40% ఎన్ఆర్ఐ డిపాజిట్స్ తగ్గిపోయింది. ఇంట్రెస్ట్ రేట్ లేదు. అమెరికాలోనే 4% ఇంట్రెస్ట్ రేట్ దొరుకుతున్నది. ఇండియాలో చూసంటే 5 to 6% ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ రేట్ డిఫరెన్స్ రేట్ లేకపోవడం వల్ల అందరూ డబ్బులు వేయడం, అందరూ పరిగెట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఈరోజు 40% డ్రాప్. ఏం చెప్పాలి, అందుకే చదివిన వెయ్యి అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం అవుతున్నది నాట్కో ఫార్మా. నాట్కో ఫార్మా ఒక న్యూస్ వచ్చింది. చెన్నైలో ఉన్న ఒక ప్లాంట్లోని, యుఎస్ఏ ప్లాంట్లోని యుఎస్ FDA వచ్చేసింది. దానివల్ల ఏమో ఏదో అయిందని 2% తగ్గింది. అదంతా లేదు, మేమంతా చూసేసాం, అదంతా మేనేజబుల్ అలాగని చెప్పను. గుప్పని 10% పెరిగింది.
దానివల్ల నేను చెప్పింది ఏంటంటే, అందుకే బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు మనం హాకీ తీసుకోవాలి. హాకీ తీసుకోవడం వల్ల మంచిగానే జరుగుతుంది. అలాగే కర్ణాటక బ్యాంక్లో ర్యాలీ కంటిన్యూ అయితే ఉంది. లేటెస్ట్ షాప్ ఇచ్చేసిన ఇంకో దృష్టి వెళ్ళడానికని హెచ్పిలో 6,000 మందిని చెక్ చేస్తున్నారు. డైలీ మార్నింగ్ ఏమో ఎంతమంది తీసుకెళ్తున్నారు అని చెప్పి న్యూస్ వస్తూనే ఉంది. 6,000 మంది కరెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, టాటా మోటార్స్ సిఆర్ అని ఒక బండిని లాంచ్ చేశారు. సిఆర్ అనేది ఆ బండి ఏమో మన విష్ణుకి ఒక మంచి ఫేవరెట్ బండిగానే ఉంది. అది ఎంత చూసినా కూడా అది ఆ కాలంలో మంచి ఫేవరెట్ బండి సార్. కానీ అప్పుడు చూశానంటే ఒక 4,000 బండి అమ్మారు, 6-5,000 బండి అమ్మారు. అది ఐకానిక్ బండి 90s అని చెప్పి చెప్తున్నారు. అది ఐకానిక్ బండి ఏమో 11,20,000 ప్లస్ ట్యాక్సెస్ అని తీస్తున్నారు. ఆన్ రోడ్ 13 లక్షలు అవుతుందని విష్ణు క్యాల్కులేట్ చేసి చెప్తున్నారు. వాడు 13-14 లక్షలు వస్తుందని వాళ్ళ కారు అమ్మేసి ఈ కారు కొనొచ్చా అని దీంట్లో ఉన్నారు. డిసెంబర్ 16 నుంచి బుకింగ్ జరుగుతున్నది. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, టాటా మోటార్స్ శైలేష్ చక్ర ఆ బండి అమ్మిన తర్వాత టోటల్ ఎస్యూవీ మార్కెట్లో అన్ని మోడల్ కలిపి హ్యారియర్ అన్ని మోడల్ చూసుకొని మేము 25 నుంచి 30% తీసుకుంటాం అని అంటున్నారు. కానీ అందరూ అనాలిసిస్ ఏం చెప్తున్నారంటే, ఓకే టాటా 100 కార్లు అమ్మాయంటే 72 కార్స్ ఎస్యూవీ ఉంటుంది అని చెప్తున్నారు. మొత్తం నేను ఒక పాజిటివ్ వైబ్ కానీ దొరికింది. ఇంకా భయంకరంగా పెరుగుతుంది. ఇది హుండాయ్ క్రెటా టార్గెట్ చేస్తుంది, ఇవన్నీ టార్గెట్ చేస్తుంది. మారుతి బ్రిజాని టార్గెట్ చేస్తుంది. జిమ్మీ అయిపోయింది, జిమ్మీని కూడా తాళం వేసేసారు. ఇది కొత్త కేటగిరీగా డెవలప్ అవుతుంది, ఎదురు చూడడం అవుతున్నది. అదే సమయంలో ఎయిర్టెల్ చూసాం, ఎంత రేటు తగ్గిస్తున్నావు, షేర్ రేటు ఎక్కువ ఓవర్గా ఉంది. థింకెల్ ముందు అమ్మేశారు. ఒక 0.5%, 70.75% అమ్మి తీసుకుంటున్నారు. ఈ రేట్ ఇచ్చామంటే చాలా ఎక్కువ రేట్ అని వాళ్ళే సిగ్నల్ ఇస్తున్నారు. ప్రమోటర్ స్టాక్ తీసుకుంటున్నారంటే ఏంటి అర్థం అంటే, ప్రమోటర్ అమ్ముతున్నానంటే చాలా ఎక్కువ రేట్ ఇస్తున్నావు అని అర్థం. దీనివల్ల చూసుకొని చేయనని చెప్తున్నారు. కానీ ఇచ్చినా కూడా చాలామంది తీసుకోవడానికి చాలామంది ఉన్నారు. ఇది అవుతుంది మార్కెట్. ఓవరాల్ చూసామంటే ఇవాళ హ్యాపీ న్యూస్, అందరూ సంతోషంగా ఉన్నారు. ఓవరాల్ చూసంటే మార్కెట్ చాలా హైగా ఉన్నది. నన్ను చూసుకొని ఎంజాయ్ చేసుకోండి. 2 రోజులు మన షాపింగ్ ఛాన్స్ వచ్చింది. ఇవాళ షాపింగ్ ఛాన్స్ దొరకలేదు. Thank you, నమస్కారం.